సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాష్ట్రం దగ్గర నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఉంటుందన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలో ఈ నిధులు వాడుకోవచ్చన్నారు. ఇవన్నీ చెప్పకుండా కేంద్రంపై నిందలు వేస్తామని విమర్శించారు.
అన్ని రాష్ట్రాలు వచ్చిన వెంబడే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇయ్యదు. అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం కలిపి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆ డబ్బులు పెడుతుంది. ఇప్పుడు నాకు సంబంధించినంత వరకు తెలంగాణలో ఓ 400 నుంచి 500 కోట్ల రూపాయలు ఉంటాయి. అవి ఇవ్వాలా? దాంట్లో అన్నీ ఉన్నాయి. దేనికి? పశువు చనిపోతే ఎంత, పంట నష్టపోతే ఎంత, ఇల్లు కూలిపోతే ఎంత, కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఇవ్వాల్సిన అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వం షేర్ ఉన్నది. అదేమి చెప్పకుండా కేంద్రం ఇవ్వాలి, నువ్వేమిస్తావు చెప్పు. లాస్ట్గా గతంలో కూడా వచ్చింది కదా మొన్న, అప్పుడు కూడా 10,000 ఇస్తాను కదా, ఎక్కడ పోయినాయి? ఎంతమంది రైతులకు ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం? ఏదో గాల్లో దీపం పెట్టి ఈరోజు దేవుడా అంటే కాదు. కాబట్టి రెస్పాన్సిబుల్గా వివరించాలి. నేను చెప్తా ఉన్నాను, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంది, దాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.